సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల పదహైదు. ప్రశ్న: ఈ ప్రపంచము పంచభూతాత్మకము అంటారు, అది ఎలా స్వామి? సమాధానము: ఈ విశ్వమంతా పంచభూతాలతో నిండి ఉంది. పంచభూతాలు పరమాత్మ స్వరూపాలే. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఈ ఐదింటిని పంచభూతాలంటారు. అవి ఒకదాని నుండి మరొకటి ఏర్పడతాయి. ఒకదానిచే మరి ఒకటి హరించబడతాయి. అయితే ఇలా మార్పులు జరగటానికి వెనుక ఒక అద్భుత శక్తి తప్పనిసరిగా ఉండవలసిందే. ఆ దివ్య జీవశక్తినే ప్రాణశక్తి అంటారు. పంచభూతములు ప్రాణశక్తితో కూడి ఉంటాయి. ప్రాణశక్తి పంచభూతములందు ఇమిడి ఉన్నది. సాయిరామ్.